మనం చాలా చక్కగా ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి పిల్లల కోసమైనా మన కోసమైనా ఏదో ఒకటి అయితే మనము స్నాక్ చేస్తూనే ఉంటాం. అది మనకు చాలా బాగా తెలుసు. కానీ ఫస్ట్ టైం అయితే కందికాయల స్నాక్స్ ఎలా చేస్తాను అనేది సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో కందికాయలు అయితే ఇలా మొత్తము ఒక చాటలో వేసుకొని లేకపోతే ఒక గిన్నెలో వేసుకొని చక్కగా ఒక్కొక్కటిగా నీట్గా మనము ఒలుచుకోవాలి. ఒలుచుకుంటే చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో కదా. సో అదేనండి, అమ్మ అయితే ఊరి నుంచి వచ్చేసింది కదా. మరి సిటీలో మీకు ఎక్కడిది అనుకోవచ్చు, అమ్మ ఊరు నుంచి వచ్చింది కాబట్టి తీసుకొచ్చింది. మంచి స్నాక్స్ అయితే మీకు పరిచయం చేద్దామని డిసైడ్ అయ్యాను, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా బాగా రెసిపీ అన్నమాట. స్కిప్ చేస్తే ఎలా చేయాలనేది మీకు తెలియదు, ఎవరు చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కొంచెం కరగనివ్వాలి. ఇవైతే కందికాయలు, నేనైతే మంచిగా కంది గింజలు, కాయలంటే వేరు గింజలంటే వేరు తెలుసు కదా. సో ఒక గిన్నెలో వేసుకొని మంచిగా గ్యాస్ స్టవ్ పైన ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలి. చూసిర్రా, ఇవి అయితే హోల్స్ పడినవి పైనకు లేస్తాయి అన్నమాట. సో ఇలా అయితే కొన్ని తీసేసాను నేను. తీసేసి అయితే ఇలా 5-6 మినిట్స్ అయితే మంచిగా ఉడకనిచ్చాను. చాలా బాగా ఉంటుందన్నమాట. మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా టేస్ట్గా ఇప్పుడు సిటీలో ఎంత రేట్లు ఉన్నాయో మనకు తెలుసు. ఏ సీజన్లో వస్తున్నాయో ఆ సీజన్లో తింటేనే చాలా బాగుంటుందని నేను అనుకుంటా ఎప్పుడు. సో ఇలా అయితే వాటర్ మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులోనైతే తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు మనకు, తగినంత చూసుకుంటూ. అందులో అయితే 2 ఎండుమిర్చి పోపు దినుసులు వేసుకోవాలి. సో మీకు నచ్చింది వేసుకోండి, అది వేయాలి ఇది వేయాలని రూల్స్ ఏం లేదు. సో కొన్ని ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసాను. కారము అవసరం లేదు, 2 మిరపకాయలు వేస్తే చాలు అన్నమాట. ఎక్కువ కారం ఉంటాయి కదా, మనం ఇటు ఎక్కువ కారం కాకుండా ఇటు ఎక్కువ చప్పగా అంటే తెలుసు కదా మీకు, కాకుండా అయితే మీడియం సైజుగా మనకు స్పైసీగా ఉండేలా అయితే మనం చేసుకోవాలి. అందుకే ఎక్కువ అవసరం లేదు. కారము ఉప్పు పసుపు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉడికిచ్చిన కంది గింజలు అయితే నేను పోపు వేసుకున్నాను. అందులో వేసేసిన వెంటనే మూత పెట్టి అయితే తీసేయాలి, ఎందుకంటే ఆవిరికి కొంచెం మంచిగా ఉడుకుతుంది అన్నమాట. మీరు అబ్జర్వ్ చేయండి, లాస్ట్కి అయితే నేను పోపు వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసాను, ఎందుకంటే ఆ స్మెల్ తొందరగా మనం ఆయిల్ వేస్తే పోతుంది కదా, అందుకనే అయితే నేను తర్వాత వేసాను అన్నమాట. సో వేసేసి ఇలా కొద్దిసేపు అయితే మనము ఒక నీళ్ళు ఉన్నాయి కదా, సో అలా అయితే కొంచెం కానీ వాటర్ అయితే మొత్తం ఇనకనివ్వాలి. ఇనకనిచ్చిన తర్వాత చూసారా అసలు ఇంత కూడా లేదు. లాస్ట్కి అయితే ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకుంటే ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది. పైనుంచి నిమ్మకాయ ఉంటే మీరు నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, చిన్న పిల్లలది కూడా తింటారు కదా. అసలే ఈ చలికాలం కాబట్టి జలుబు దగ్గు అవుతుందని వేయలేను. పైనుంచి అయితే నేను కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఇంతేనండి, సింపుల్గా ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేస్తే మాత్రం సూపర్ సూపర్ ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక్కసారి కామెంట్ చేయండి అబ్బా, సూపర్గా ఉంటుంది. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.